సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
ఈ 2-3 రోజులే నా దగ్గర టైం ఉంది.
హ్మ్.
ఇవాళ, రేపు, ఎల్లుండి మళ్ళీ నేను మా అమ్మ దగ్గరికెళ్ళాలి.
హ్మ్. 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 మొన్న మొన్న జరిపారు కదా!
10th 11th డే ఈ మధ్యనే కదా కాలం అయితే 11th day ఉంది.
అవునవును. అవును. అవునవును. హ్మ్.
అది దాని నుంచి వచ్చిన తర్వాత అందరూ మంచిగా రియాక్ట్ అయ్యి నెగెటివ్ న్యూస్‌ని ఎట్లా అయితే వేశారో పాజిటివ్‌ని కూడా అట్లాగే జనాల్లోకి తీసుకువెళ్తే వాళ్ళకి ఒక రెస్పెక్ట్ మిగులుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎనీ ఛానల్ వాళ్ళకి కూడా అరే పాపం అప్పుడు ఏం చేసినా పాపం ఆ పిల్లకి న్యాయం చేశారురా అని ఒక మంచి ఇది కానీ టీవీ కానీ టీవీ కానీ వీళ్ళందరికీ వెళ్తుంది.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే టీవీ వీళ్ళందరూ బాగా వేసేసారు.
అవును.
నా వాయిస్‌లు రికార్డ్ చేసేసేసారు.
హ్మ్.
నేనేం మాట్లాడితే అది వేసేస్తున్నారు. నా ఫ్రెండ్స్ అందరూ ఏమో ఏమేం మాట్లాడకే, నువ్వేం మాట్లాడినా వాళ్ళు బూతు చేసేస్తున్నారు, నువ్వు అసలు మాట్లాడకు, ఫోన్లు ఎత్తకు అంటున్నారు.
హ్మ్.
నాకు ఇష్యూలో ఉన్నాడప్పుడు నాన్న 500, 600 ఫోన్లు అటెండ్ చేశాను నాన్న.
హ్మ్.
నేను లేనురా బాబు, లేనురా బాబు, ఎందుకంటే ఒక ఫోన్ ఎత్తకపోయినా నా ఫోన్ ఎత్తలేదు అది అక్కడే ఉంది అంటాడేమో అని భయానికి ఎత్తేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు అన్నట్టు 3-4 డేస్ అయింది కదా కేసు అయిపోయి మనకి చేతికి పేపర్స్ వచ్చి, ఇప్పుడు వరకు ఒక్కళ్ళు కాల్ చేయలేదు తెలుసా.
హ్మ్. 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 హ్మ్.
హేమ గారు క్వాష్ అయిందంట కదండి, కొట్టేశారంట కదా కేసు, వెరీ గుడ్ అండి, ఏంటండి అని చెప్పి, లేకపోతే ఒకసారి ఛానల్కి వస్తారా, లేకపోతే ఒక బ్రేకింగ్ న్యూస్ వేద్దాం, లేదంటే అట్లీస్ట్ కింద స్క్రోలింగ్ అయినా వేద్దాం, ఏమీ లేదు.
హ్మ్. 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 స్క్రోలింగ్ హ్మ్.
అంటే మంచిని తీసుకెళ్లారు జనాల్లోకి వీళ్ళు, నెగిటివ్ని స్ప్రెడ్ చేస్తున్నారు.
హ్మ్. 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 అవును.
అది ఎంతవరకు న్యాయం?
అవును.
అంటే ఛానల్స్ ఉన్నదే మంచి కోసం కదా, మంచి చేయాలి, జనాల్ని చైతన్యవంతుల్ని చేయాలి, ఓ డ్రగ్స్ అనేది నిర్మూలించాలి కదా.
హ్మ్. హ్మ్. అవునవును. అవును. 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 హ్మ్. హ్మ్. అవునవును. అవును.
ఎలా నిర్మూలించాలి?
హ్మ్.
అమాయకులను తీసుకొచ్చేసి వాళ్ళ మీద న్యూస్ వేసి ఆమె ఇంత అందంగా ఉండడానికి డ్రగ్స్ కారణం అని ఎవడన్నా అనుకున్నాడు అనుకో మాట వరుసకి, ఆడొక డ్రగ్ ఎడిక్ట్ అయిపోతాడా నా కోసం?
హ్మ్. హ్మ్. అవును.
అవునా?
అవి నిజమే. నిజమే.
ఓ హేమకి ఇంత ఇంత ఎలా మాట్లాడుతుంది, ఇంత హుషారుగా ఉందంటే ఒకవేళ అదే కారణం అనుకుంటే ఇంకొక అమ్మాయి అలా అయిపోద్ది కదా కదా.
అవునవును. అవును. అవును.
వీళ్ళు అది చూపించినప్పుడు ఇంత సఫర్ అయ్యారు హేమ గారు దీంట్లో ఉండటం వల్ల, మీరందరూ జాగ్రత్తగా ఉండండి, ఇప్పుడు ఆవిడ మంచిదని లేకపోతే కేసు కొట్టేశారని ఒక మంచి న్యూస్ వేస్తే ఎంత బాగుంటుంది అసలు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు నేను అడిగాను కానీ ఆయన్ని అడుగుతాను, టీవీ వాళ్ళు వీళ్ళు, నేను అమ్మ దగ్గరికి వెళ్ళి 27 నాకు ఉంది ఫంక్షన్, అది అయిపోయి 28కో 29కో నేను ఇక్కడికి వచ్చేస్తాను. ఈ లోపల అందరూ రియాక్ట్ అయితే పర్వాలేదు, నేను ఎవ్వరూ రియాక్ట్ అవ్వలేదు అనుకోండి, నేను బెదిరించట్లేదు కానీ నేను వెళ్ళి ధర్నా చేస్తా,
హ్మ్. ఓకే. ఓ ఓ
100% ధర్నా చేస్తా. నేను మంచిగానే ట్రై చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీడియా వాళ్ళు నాకు కావాలి, నేను మీడియా వాళ్ళకి కావాలి.
హ్మ్. హ్మ్.
ఇవాళ నేను రేపు రాజకీయాల్లోకి వెళ్ళొచ్చు, నేను టీటీడీ బోర్డు మెంబర్గా ట్రై చేయాలని అనుకుంటున్నా ఇన్ ఫ్యూచర్, ఓకేనా?
హ్మ్. ఓకే. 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 ఓకే.
ఇప్పుడు నా మైండ్ అంతా చిల్లి మూడ్లో ఉంది, సో నన్ను ఎంజాయ్ చేయాలి, ఈ మూడ్లో ఉన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు రాజకీయంగా ఎదగాలి నేను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ న్యూస్లు ఇవన్నీ ఉండి నేను మీడియా వాళ్ళతో గొడవ పడితే నాకు ఎప్పటికైనా ప్రాబ్లమే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను లేకపోతే మీడియా వాళ్ళు ఉండరు, మీడియా వాళ్ళు లేకపోతే నేను మీన్స్ సెలబ్రిటీస్ కదా.
అవునవును. అవును.
రాజకీయ నాయకులు సెలబ్రిటీస్ లేకపోతే అసలు న్యూస్ ఛానల్స్ మూతేసేసుకోవచ్చు హ్యాపీగా కదా.
అవును. లేదు. అవును. ఇది మొన్న ఎప్పుడు ఎందులోనో వచ్చింది కూడా, నేను అది చూసా.
లైక్ పొలిటికల్ గాని, సినిమా ఇది గాని ఇది లేకపోతే మీడియాకి సగం కంటెంటే డౌన్ అవుతదని చెప్పి.
లేదు. నిజంగా కూడా లేదు.
హ్మ్.
అలాగే మాకు పబ్లిసిటీ కావాలన్నా, మేమేదైనా ఒక మంచి పని చేసి అది ప్రజల్లోకెళ్ళాలన్నా కూడా మీడియా మాకు సపోర్ట్ కావాలి.
హ్మ్. హ్మ్.
సో, మేమెంత అవసరమో మాకు మీరు అంత అవసరమే.
ఓకే.
కానీ మీరు ఫేక్ న్యూస్‌లు, నెగెటివ్ న్యూస్‌లు చేసినంత పబ్లిసిటీ ఒక మంచిని చేయలేకపోతున్నారు.
హ్మ్. హ్మ్. అవును. యాక్చువల్లీ నాకు ఇదొక డౌట్ ఉంది. అంటే ఈ రేవ్ పార్టీ, ఈ డ్రగ్స్ కేస్ అనే పాయింట్ మీ మీదకొచ్చిన తర్వాత లైక్ చాలామంది మీతో మాట్లాడడానికి గాని, <smacks lips> అంటే మీ సర్కిల్‌లో ఉండేవాళ్ళు కొంచెం దూరం అయ్యారని గాని, లేకపోతే మీతో మాట్లాడడానికి ఇబ్బంది పడ్డారు.
100.
అంటే చాలా మీ వర్క్స్‌కి కూడా చాలా ఇబ్బందులయ్యాయని ఎన్ని ఇబ్బందులొచ్చుంటాయి మీకు?
అవును. చాలా ఇబ్బందులొచ్చినాయి నాన్న.
హ్మ్.
అప్పుడే మా అమ్మాయి జాబ్‌కి ట్రై చేస్తుంది. లండన్‌లో చదువుకొనొచ్చింది.
హ్మ్.
International business management. ఇక్కడ జాబ్‌కి ట్రై చేస్తుంది. ఆ టైంలో ఈ న్యూస్ చూసే కొద్దీ చూడబుద్దయితుంది. చూసే కొద్దీ చూడబుద్దయితుందని ఇదే ఏసారు. అప్పుడు ఎలక్షన్ ఓట్ల లెక్కింపు.
అవును.
ఆ టైంలో ప్రతి వాళ్ళు టీవీ ముందే కూర్చుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్న పిల్లతో సహా, పెద్దవాళ్ళతో సహా అందరూ కూర్చుంటారు.
హ్మ్.
ఆ టైంలో వేసి, వేసి, వేసి చంపేశారు.
హ్మ్.
ఇప్పుడేమో ఒక్కళ్ళు వేయలేదు. ఆ టైంలో పాప జాబులకి ఎవరెవరికైతే అప్లై చేసుంటుందో వాళ్ళందరూ చాలామంది అసలు ఇచ్చిన డేట్ కూడా పోస్ట్‌పోన్ చేశారు.
అవును. అవును. పోస్ట్‌పోన్ చేసారు. అబ్బా! హ్మ్.
తర్వాత వేరే కంపెనీ వాళ్ళు జాబ్ ఇచ్చారు.
హ్మ్.
పాపకి మంచి సాలరీ ఉన్నదానికి అన్నిట్లికంతా నా అదృష్టం అయిపోయింది.
హ్మ్.
తర్వాత నాకు ఒక గిల్ట్. అయ్యో! నేనెళ్ళాను అనుకో వీళ్ళ బర్త్‌డేకి, అమ్మో!
హ్మ్.
హేమ వచ్చింది పోలీసులొస్తారేమో అలా అన్నవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
నా ఫ్రెండ్స్, నా క్లోజ్ ఫ్రెండ్స్ బర్త్‌డే పార్టీలకెళ్తే, "ఎళ్ళిపోండి తొందరగా హేమ ఉంది కదా!
హ్మ్.
పోలీసులొస్తారు." ఆ!
అనన్నారా?
ఆ!
అబ్బా!
వెనకాల వెనకాల.
హ్మ్.
తర్వాత మళ్ళీ తెలుస్తుంది గదా! మళ్ళీ ఎవడో ఒకడు మన మన బ్యాచ్‌లోనే ఒక ఉంటారుగా.
మన దగ్గరకే వస్తది.
వచ్చి మళ్ళీ చెప్తారు గదా!
హ్మ్.
నిన్ను పలానా ఆవిడ ఇలా అంది అలా. నాకు వాళ్ళ మీద కోపం రాలేదు. ఎందుకంటే ఎవడైనా భయపడతాడు.
హ్మ్. హ్మ్.
అట్లా. నేను 10 పార్టీలకి పిలిస్తే ఒక 2 పార్టీలకెళ్ళేదాన్ని.
హ్మ్.
వెళ్ళినా కూడా 11:30కే వచ్చేసేదాన్ని.
హ్మ్.
ఎందుకురా బాబు తర్వాత ఏదైనా జరిగి మళ్ళీ నేను నా వల్ల వీళ్ళందరూ ఇదయ్యారా అని అనిపించుకుంటారు.
అవును.
వాళ్ళకి కూడా ఏం లేదు. ఏదన్నా ఉంటే ఫారెన్ సరుకు ఏదో ఒకటి ఉంటది మందు బాటిల్. అంతకు మించి నేనెళ్ళే పార్టీలో ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
దాన్ని కూడా విదేశీయ మద్యం తాగుతున్నారు పార్టీలని మొన్న కూడా చూసావు కదా పాపం ఆ సింగర్‌ది.
మొన్న గూడా వచ్చింది. ఆ! యాక్చువల్లీ అవును. యాక్చువల్లీ ఈ రేవ్ పార్టీ అనే పేరు బెంగుళూరులో ఎప్పుడైతే ఇది జరిగిందో అప్పటి నుంచే మొదలైందండి ఇక్కడ. ఎందుకంటే ఎవరు ఏ పార్టీతో దొరికిపోయినా కూడా దానికి రేవ్ పార్టీ అని పేరు పెడుతున్నారు.
అసలు వీళ్ళకి రేవ్ పార్టీ నార్మ్స్ ఏంటో తెలుసా అసలు వీళ్ళకి?
అసలు అదే అసలు నాకు తెలీదు. మీరేమైనా ఒకసారి చెప్తారా?
నేను అడిగాను. నేను కూడా అడిగా చాలా మందిని.
హ్మ్.
అసలు రేవ్ పార్టీ అంటే ఏంటనంటే, రేవ్ పార్టీ అంటే అమ్మాయిలుంటే రేవ్ పార్టీ అండి అంటున్నారు.
హ్మ్.
అంటే మా అబ్బాయిలుంటే రేవ్ పార్టీ కాదా?
ఓన్లీ అమ్మాయిలుంటే ఏం పార్టీ ఉంటది?
ఆ! అదే అమ్మాయిలు, అబ్బాయిలుంటే రేవ్ పార్టీ అంట. అక్కడ డ్రగ్స్ దొరికినాయి కదా!
ఆ!
Rave party. Rave పార్టీకి నార్మ్స్ ఏంటని అడిగితే తెలీదు.
ఆ!
మీకు తెలుసా రేవ్ పార్టీ అంటే ఏంటో?
తెలీదు.
అసలు మీరు తెలుసుకోవడానికి ట్రై చేసారా ఈ 18 నెలలు రేవ్ పార్టీ అంటే?
నేను ఇది ట్రై చేయడానికి ట్రై చేస్తేనే పోలీసులు అదే చెప్తున్నారు. మీడియా వాళ్ళు ఇదే చెప్తున్నారు. నేను పోలీసులు కూడా అడిగాను. సార్, మీరు రేవ్ పార్టీ, రేవ్ పార్టీ అంటున్నారు కదా! రేవ్ పార్టీ అంటే ఏంటి సార్? మనం అంతకుముందు ఎప్పుడో ఒకటి విన్నాం. రేవ్ పార్టీ, అమ్మాయిలు న్యూడ్‌గా ఉన్నారు. అక్కడ ఇలా ఉంటుంది, అలా ఉంటుంది. ఎప్పుడో విన్నాం.
అవును.
కదా!
అవును.
అది రేవ్ పార్టీ.
అవును.
కదా! ఇక్కడ చిన్న పిల్లలొచ్చారు. పెద్దాళ్ళొచ్చారు. లేడీసొచ్చారు. అంకుల్సొచ్చారు. అమ్మాయిలొచ్చారు. అబ్బాయిలొచ్చారు. అది నిజంగా పాపం ఒక అబ్బాయి బర్త్‌డే పార్టీ.
అవును.
వాడు ఒక క్లబ్ పెట్టాలనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అందుకని కొంచెం గ్రాండ్‌గా చేసుకుందాము. అందరికి అనౌన్స్‌మెంట్ లాగా ఉంటుంది అని చెప్పి. ఆ అబ్బాయి డీజే వెనకాల ఆ అబ్బాయి క్లబ్బు ఇవన్నీ కూడా ఉన్నాయి పాపం. ఆ అబ్బాయి కూడా ఆ క్లబ్ కూడా నష్టపోయాడు. ఎందుకంటే ఆ బ్రాండ్ వాళ్ళు దీనివల్ల ఆ అబ్బాయిని అవాయిడ్ చేసేసారు.
అవును. యాక్చువల్లీ సాటర్‌డే ఇది జరిగిందని నేను. కానీ సండే ఈవినింగ్ జరిగింది మాత్రం రేవ్ పార్టీ అని అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం?
లేదసలు. సాటర్‌డే అసలు పార్టీయే జరగలేదు. సాటర్‌డే అందరూ వెళ్ళి అక్కడ గ్యాదర్ అయ్యాం.
ఓకే.
ఊరికి కొంచెం చివరుంటుంది.
ఓకే.
మాలాంటి వాళ్ళమే కొంతమంది వేరే ఊరు నుంచి వచ్చారు. కొంతమంది హైదరాబాద్ నుంచి వచ్చారు. అట్లా మేమందరం గ్యాదర్ అయింది సాటర్‌డే. ఓకేనా? సాటర్‌డే అసలు పార్టీ అదేం లేదు. జస్ట్ గెట్ టుగెదర్‌లా ఉన్నాము. అందరూ భోజనాలు చేసాము. వచ్చేసాం. ఓకే. ఎవరి రూమ్‌కి వాళ్ళు వెళ్ళిపోయాం. సండేనే పార్టీ జరిగింది. అసలు బర్త్‌డే పార్టీ సండే. ఆ అబ్బాయి బర్త్‌డే సండే.
ఓకే.
సండే చిన్న పిల్లలొచ్చారు. ఫ్యామిలీలొచ్చినాయి. 4, 5 ఫ్యామిలీలు. ఒక నలుగురు, ఐదుగురు చిన్న చిన్న పిల్లలు.
ఆళ్ళ పిల్లలు, ఫ్యామిలీ పిల్లలు.
ఆ! అదే ఎవరైతే ఫ్యామిలీ వచ్చారో వాళ్ళ పిల్లలొచ్చారు.
హ్మ్. హ్మ్.
అది. వచ్చిన పార్టీకొచ్చిన వాళ్ళు అబ్బాయిలు గాని, అమ్మాయిలు గాని మంచి ఇంజినీరింగ్ వాళ్ళు, డాక్టర్సు, జాబ్ చేసేవాళ్ళు, సాఫ్ట్‌వేర్ వాళ్ళు, కొంతమంది అంకుల్స్ వచ్చారు. ఒక 20 మంది పైగా ఆంటీస్ వచ్చారు. ఇలా అంటే నిజంగానే అదొక మంచి పార్టీ. ఆ పార్టీలో కొంతమంది డ్రగ్స్ తెచ్చిన మాట వాస్తవం.
వాస్తవం.
నేనంటూ ఆ పార్టీలో లేకపోతే అది ఇంత పబ్లిసిటీ వచ్చేది కాదు. ఇంత పెద్ద దుమారం రేగేది కాదు. Because of మీ ఆ పార్టీ దుమ్మెత్తి పోసేశారు. మీడియాలోకి రాగానే అది సిట్యుయేషన్స్ మారిపోయినాయి.
అవును.
పోలీసులు కూడా అల్లిపోయారసలు.
అవును. చాలా మంది యాక్టర్స్ ఉన్నారండి. అది కూడా ఫేక్.
ఎవ్వరు లేరు.
ఆ!
ఎవ్వరు లేరు.
అంత అంత ఎవ్వరు లేరు.
ఎవ్వరు లేరు. ఎవరు లేరు. యాక్టర్స్ అస్సలు లేరు.
అండ్ ఇంకొకటి.